మొక్కల నిండా పోసావు నువ్వు.
దాని మీద ఎందుకు పోస్తావు?
ఇలా ఇలా పోస్తాడు ఎవడైనా?
ఏ దాని మీద ఎందుకు పోస్తావు?
అదిగో చూడు మొక్కల నిండా ఎట్లా ఉందో.
వస్తానంటే
అది పని కాదు, నువ్వేగా చెప్పావు నీ కోసం నేను మొక్కలు నాటుతాను.
వద్దమ్మ తల్లి, తెల్లోడు కూడా ఇంత బానిసంగా బతికి ఉన్నాడు.
ఇదొద్దా? అలా గుంత తీసేద్దామా? చాలే చాలు చాలే, ఇంకా ఇంకొంత ఇంకో ఇంకో అది లెగిసిద్ది మామ. అసలే పైన నాటాడు. ఇది కావాలద్దా?
కావాలి.
కావాలా?
ఇది పోయేది.
ఏది ముందు అయ్యి అయ్యేసేద్దాం. ఓపెన్ చేస్తున్నాయి కదా బస్తాలు. నేను చెప్పా ఎందుకబ్బా అంత అని అని విన్నాను కదా. అంతెందుకు లాడడం, కొంచెం చెలిగేసేసి ఎరువు పోస్తే పోయేదానికి గుండెలు బాదుకొని తవ్వేది ఎందుకు? ఏం మరి మట్టి కూడా ఉంది ఇందులో.
అది అయిపోయింది ఎర్రగా.
ఏది ఇది? ఇది ఎరువా? ఎరువు ఎలా అయిందా
అడుగు సాయిని నేను పక్కన ఎత్తాను.
మామా? మామ మామ వేసేదానికి ఒక అర్థం ఉండాలి మామ. అది చూడు కొమ్మ పడిపోయింది దానిలో.
ఇది ఇది అడుగున అందులో
అది ఎరువులాగా లేదేంది మరి, ఎట్టెందుకు అయింది ఇది? పోయింది ఎరువు పని.
సరే, ఇది ఒకటి పైన
అది పోయి కొత్త గోతం పోయి చూద్దాం. అది దానిలో దొల్లిచే పోసే. అది సీల్ గోతం ఓపెన్ చేయి. రెండు గోతాలు ఉన్నాయి, ఓపెన్ చేయండి. ఎందుకు మరి అలా పాడైపోయింది? వాడు మోసం చేశాడా లేకపోతే
కొడవలి, ఆ కొడవలి
కొడవలా? ఏది నువ్వు పో.
నీకు ఇచ్చా కింద.
అవును, ఏది ఇందాక కొడవలి దీనిలో వేసేసి ఉంటావు నువ్వు. వేసేసావా? మరి ఏది
నాకేం తెలుసు, నీకు
నాకెందుకు ఇచ్చావబ్బా నువ్వు? నేను వచ్చేసరికి అది తీసుకొచ్చి. లేదు, ఇదిగో అదిగో ఆడిచ్చేసావు చూడు. అది ఇది మట్టి, ఇది ఎరువు అంటే అది మట్టి మామ. ఇలా ఉంటుంది ఎరువు. నేను ఆడేదో మట్టి మొన్న ఈ ఎరువులో కిందకి పందికొక్కులు తవ్విని కదా, దానిలోకి మట్టి ఊడ్చుంటారు.
ఏది రెడీ చేయాలి అన్నిటికీ.
సరేలే, ఇప్పుడు ఎప్సమ్ సాల్ట్ ఏది లేదా?
అమ్మను వాళ్ళ మళ్ళీ టైగర్ ఆడే ఉంటాయి ప్యాకెట్లు.
గుంతలో వేసి మళ్ళీ పోడ సరిగా మాయా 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 అలా ఇసిరేయకు మాయా.
పూడుస్తావు ఇస్రేలా
ఏ అసలు ఎట్లా ఉందంటే ఇంకా నేను చేయకూడదు అన్నట్టు చేస్తున్నావు ఇవాళ మాత్రం.
ఎవరు నోరు
ఛీ, ప్రేమగా చేయట్లేదు వాటిని.
ఇంత చేసినా నీకు లేదు తృప్తి.
ఎంత చేసినా కాదు, ఒక వైన ఉండిద్ది.
నీకు తృప్తి ఉందా?
తృప్తి ఏంది అలా అసలు మొక్కల్ని ఎందుకు ఇసిరేస్తున్నావు ఏంది?
నేను ఇసిరేలా
వాటిని ప్రేమగా వేసామంటే పెరుగుతాయి, అలా ఇసిరేస్తే పెరగవు. అది నీకు ప్రేమ లేదు, ప్రేమ చచ్చిపోయింది వాటి మీద. అడుగు మామ, నేను ఎత్తిస్తా, నువ్వు చక్కగా ఎయ్యి, వైనంగా ఎయ్యి. ఇదిగో దీనికి ఎరువు.
వేసేదానికి
ఏ ఎరువు వేసా? ఇప్పుడు వేసావా? ఏడేసావు? ఇందాకడది. ఇప్పుడు దాని మీద మట్టి కప్పు చక్కగా. ఇక మొక్కల నిండా పోసావు నువ్వు.
దాని మీద ఎందుకు పోస్తావు?
ఇలా ఇలా పోస్తాడు ఎవడైనా?
ఏ దాని మీద ఎందుకు పోస్తావు?
అదిగో చూడు మొక్కల నిండా ఎట్లా ఉందో. వేసావా మాము? బలం వేసావా ఎరువు? అదేందో అన్నీ అయిపోయినాయా ఇక్కడవి? ఈ వరుస అంతా అయిపోయింది. అలా
నీళ్ళు పట్టద్దు
నీళ్ళు తర్వాత పెడదాంలే మాము. దీనికేసా మాము?
వేసే
సరే, నేను నేను నీళ్ళు నేను పట్టుకుంటాలే.
ఇంకేం చేయాలి?
అటువైపు అసలు మొక్కలు లేవు.
ఇటువైపు
అదిగో మందార మొక్కలు అన్నీ ఇక్కడ అయిపోయినాయి, ఇప్పుడు ఆ ఎదురు అయిపోయినాయి. కప్పు కాఫీ ఇచ్చి చెప్పమాము డైలాగ్.
ఏదో ఒకటి
ఏంది ఇప్పుడు నేను కాఫీ ఇవ్వాలా? మళ్ళీ ఇంకొక బస్తానే ఉన్నట్టుందిగా ఎరువు అయిపోయింది కొంచెమేనా?
చేసుకొచ్చా.
లే నువ్వు కూర్చో.
సరేనా అమ్మా?
ఏదో చిన్నపిల్ల చిన్నపిల్ల అనుకుంటే నన్ను లేదు టార్చర్ పెడుతున్నావు.
సరే.
అది మనం వచ్చినప్పుడు ఇంత పెద్ద చెట్లు లేవు పార్కులో, చిన్న మొక్కలు.
ఎక్కడ లేవు, చిన్న మొక్కలు అప్పుడే నాటారు, అప్పుడే నాటారు
అదే పదిహేను ఏళ్ళకి ఎంత పెద్దవైనాయి చూడు.
అసలు ఈ చెట్టు, ఈ మర్రి చెట్టు అనుకుంటా బాగా పెద్దదైంది ఇది.
ఇది ఇదే అదే ఇది నేరేడు చెట్టు.
ఇదిగో ఇదిగో ఇక్కడ.
ఇది
ఓ అయితే ఈ సంవత్సరం మనకు నేరేడుకాయలు వస్తాయిగా.
నేరేడు చెట్టు అది.
నేరేడు చెట్టు అది,
ఇది కూడా నేరేడే.
అదే నేరేడు, ఇదే నేరేడు,
ఇది హైబ్రిడ్, అది నాటుది.
నేరేడు చెట్టు ఇది.
నేరేడు చెట్లు లాక్కెళ్ళాలి పైకి, లాక్కెళ్ళాలా
ఫస్ట్ ఇది పెట్టేస్తా.
ఎప్పుడు ఇటా?
ఎప్సమ్ సాల్ట్ వేసాను.
అదే నాటాలి, అది ఏడవ చోట.
ఇంకేం నాటుతాంలే వాటిని వదిలే, దానిలోనే ఎరువేస్తే అయ్యా నువ్వు భలే నాటుతావులయ్యా.
ఎందుకు వస్తాయి.
దా వీటికే వాళ్ళు మందు మొత్తం వేయలేదు కానీ ఆయన ఏం చెప్పాడంటే అది వేస్తే ఇంకా మూడు నెలల వరకు వేయక్కర్లేదంట ఏమి.